రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికలు నువ్వా నేనా అంటూ సాగాయి. అయితే జిల్లాతో పాటు రాష్ట్రంలో ప్రత్యేకంగా ఆయన పేరు చెబితే తెలుగు ప్రజలు ఎక్కడున్నా ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం, అదే ఆయన సిద్ధాంతం. వరుస ఓటములు ఎదురైనా బెదరని నైజం ఆయన సొంతం. 2 దశాబ్దాల పాటు అపజయాలు ఎదురైనా వెనకడుగు వేయని ధైర్యం, పార్టీ పట్ల ఆయనకున్న విధేయత ఓడినా ఆయనకు పదవులు తెచ్చిపెట్టింది. జిల్లా నుంచి రాష్ట్రం వరకు ప్రత్యర్థులకు చుక్కలు చూపే వాక్చాతుర్యం సమయన సొంతం. ప్రజా సమస్యలపై ప్రజాక్షేత్రంలో ఆయన చేసిన పోరాటాలు చంద్రబాబుకు సొంత మనిషిని చేసింది. పార్టీకి వీర విధేయుడు, కార్యకర్తలకు అండగా నిలిచే పోరాట యోధుడు ఆయనే మాజీ మంత్రి, ప్రస్తుత సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. 4 సార్లు ఓడిపోయావు, మరోసారి ఓటమి తప్పదు, కాస్కో. సోమిరెడ్డికే టికెట్ రావాలని కోరుకుంటున్నా, అతనైతే నా విజయం నల్లేరు మీద నడకే. ఇవి ఎన్నికల ముందు సోమిరెడ్డి ప్రత్యర్థి కాకాని చేసిన ప్రకటనలు. స్థాయి లేని వ్యక్తులు వ్యక్తిగత దూషణలు చేసినా బెదరలేదు. ప్రజల పక్షాన తన పోరాటాన్ని ఆపలేదు. ఈసారి సర్వేపల్లిలో విజయం సాధించి తీరుతాననే ధీమా వ్యక్తం చేస్తూ ముందడుగు వేశారు. ఇందుకు కుటుంబ సభ్యులతో పాటు తెలుగుదేశం, జనసేన శ్రేణులు తోడుగా నిలిచాయి. ప్రజల పక్షం నిత్యం పోరాటం. సోమిరెడ్డి అధికారంలో ఉంటే అభివృద్ధి చేసి చూపారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నారు. వైకాపా అక్రమాలపై ధ్వజమెత్తారు. గ్రావెల్, ఇసుక అక్రమ తరలింపు, పోర్టులో కంటైనర్, పోర్టు తరలింపుపై రోడ్డెక్కారు. పొదలకూరు మండలంలో తెల్లరాయి అక్రమ తరలింపుపై దీక్ష చేశారు. సమస్యపై జాతీయ స్థాయిలో చర్చ జరిగేలా చేశారు. ఎన్నికల సమయంలో సర్వేపల్లి టికెట్ కేటాయింపు విషయంలోనూ ఉత్కంఠ నెలకొంది. సోమిరెడ్డి గెలుపు కష్టమనే అభిప్రాయం వ్యక్తం చేస్తూ జిల్లాలోని తెలుగుదేశం నేతలతో పాటు కొత్తగా పార్టీలోకి వచ్చిన వారు ఆయన్ను జిల్లా రాజకీయాల నుంచి ఎలిమినేట్ చేయాలని ప్రయత్నించారు. ఆయనకు కాకుండా వారి కుటుంబంలో కోడలికి టికెట్ కేటాయిస్తామనే ప్రతిపాదన పార్టీ అధిష్టానం వ్యక్తం చేసినా ఆయన తగ్గలేదు. ఇస్తే నాకివ్వండి, లేకపోతే అవసరం లేదంటూ తేల్చి చెప్పారు. ఆనం రామనారాయణ రెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ లాంటి వారి పేర్లతో చంద్రబాబు సర్వేలు సైతం చేయించారు. బలంగా ఉన్న కాకాణిని ఢీకొట్టాలంటే సోమిరెడ్డి తప్ప మరెవరూ లేరు అనేది పార్టీకి బోధపడింది. దీంతో చివరికి సోమిరెడ్డికి టికెట్ కేటాయించడంతో అప్పటికే కార్యకర్తలతో పాటు ప్రజల్లోనూ ఆయనపై సానుభూతి పెరిగింది. ఈ విజయం చాలా ప్రత్యేకం.
ఓటముల తర్వాత విజయం సాధిస్తే ఆ కిక్కే వేరబ్బా అనేలా ఈ ఎన్నికల్లో విజయం సోమిరెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులకు చాలా ప్రత్యేకంగా నిలిచింది. కార్యకర్తలకు ఆక్రందనకు ముగింపు పలికింది. 2 దశాబ్దాలుగా పార్టీకి నిబద్ధతగా, ప్రజల పట్ల బాధ్యతగా పనిచేస్తున్నా ఎందుకు ఓడిపోతున్నామో అర్థం కాక ప్రత్యర్థుల మాటలకు సమాధానం చెప్పలేక సతమతమవుతున్న సగటు తెలుగుదేశం కార్యకర్తలు జూన్ 4న ఆనంద బాష్పాలు రాల్చారు. 2004, 2009లో అప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, 2014, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేతిలో ఓటమి చెందారు. 2024 మాత్రం ఆయన పడిన కష్టానికి, పడిన అవమానాలకు చెక్ పెడుతూ ప్రజలు 16,000 పైచిలుకు ఓట్లతో భారీ విజయాన్ని అందించారు. దశాబ్ద కాలంలో అంత మెజార్టీ ఆయనపై గెలిచిన వారికి రాకపోవడం విశేషం. సోమిరెడ్డికి చావో రేవో అన్నట్లు సాగిన ఈ ఎన్నికల్లో ఆయనకు కార్యకర్తలతో పాటు కుటుంబ సభ్యులు అండగా నిలిచారు. ఆయన కుమారుడు రాజగోపాల్ రెడ్డి, కోడలు శృతి చేసిన ప్రచారం ఆయనకు కలిసొచ్చింది. ముఖ్యంగా ప్రతి ఎన్నికల్లో కాకాణి సొంత మండలం పొదలకూరు ఆయన ఓటమికి కారణంగా మారింది. అయితే ఈసారి మాత్రం ఆయన కోడలు పొదలకూరుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. నిత్యం ప్రజలను కలుస్తూ ఆమె మహిళా ఓటర్లని ఆకట్టుకున్నారు. దీంతో పొదలకూరులో కాకాణి ఆధిక్యానికి గండికొట్టారు. వీరికి ముఖ్య నేతలు పనిచేసిన తీరు సోమిరెడ్డి విజయంలో కీలకంగా వ్యవహరించాయి.
ఎక్కడికి పోతావు చెప్పు నువ్వు? అందుకని ఇప్పటికే ఏ విధంగా నువ్వు దోచుకున్నావో మొత్తం చూశారు. నాది జనబలం, నీది ధనబలం. జనం బలం ముందు నీ ధనం ఏమీ పనిచేయదు. నువ్వు దోచుకున్న, అక్రమంగా అడ్డంగా దోచుకున్న డబ్బులు ఒకటే, రెండా, మూడా అన్ని రంగాల్లో దోచేసుకున్నావు. ఆఖరికి పేదోళ్ళ పోర్ట్లో పోయే కూలోళ్ళల్లో కూడా 100 రూపాయలు రోజుకి కూలోళ్ళ డబ్బు కూడా నువ్వు నీ మనుషులు దోచేసుకున్నారు. మా సర్వేపల్లి జనం నన్ను భారీ మెజారిటీ 94 రికార్డుని బ్రేక్ చేసేదానికి, 94 రికార్డుని బ్రేక్ చేసేదానికి సిద్ధపడిపోయినారు. ఎవ్వరూ దాన్ని ఆపలేరు.